Welcome friends, welcome welcome to our live. ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేయండి, లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి తప్పకుండా అందరూ. ఎలా ఉన్నారు ఏంటి? చాలా రోజులైంది లైవ్కి వచ్చేసి, వన్ వీక్ పైన అయింది లైవ్కి అయితే రాలేదు. కాసేపు పలకరిద్దామనేసి లైవ్కి అయితే వచ్చేసినాను. జాయిన్ అవ్వండి తప్పకుండా అందరూ. పలకరిద్దాం అనేసి అయితే వచ్చేసినాను తప్పకుండా. టెన్ డేస్ అయింది లైవ్కి అయితే రాలేదు. తప్పకుండా మెసేజ్ ఇవ్వండి, ఎలా ఉన్నారు ఏంటి అనేసి మెసేజ్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా తెలుసుకోవాలనుకుంటున్నాను. లైవ్కి అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ అందరూ. వచ్చేయండి వచ్చేయండి, వచ్చేసినాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైక్ ఇవ్వండి తప్పకుండా.
సలాం అస్సలాం. Welcome అండి, welcome welcome to our live. Double tap ఇవ్వండి, తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ వస్తే ఇంకొంతమంది లైవ్ లైవ్లోకి వస్తారు. Hi hi, welcome welcome to our live. Good evening అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తప్పకుండా అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరు వాచింగ్లో ఉన్న వాళ్ళు అందరూ మెసేజ్ ఇవ్వండి. ఎలా ఉన్నారు ఏంటి? చాలా రోజులైంది లైవ్కి అయితే రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ మాట్లా అందరినీ పలకరించినట్టు ఉంటుంది అనేసి అయితే లైవ్కి వచ్చాను. తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అస్సలం అలైకుం, వాలేకుమ్ సలాం. Thank you so much. ఇంకో లైక్ వచ్చింది. మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్, మెసేజ్ రావడం లేదు. మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తా. మంచిగా మెసేజ్ చేసి సపోర్ట్ చేయండి. ఎస్కే భాష గారు బాగున్నారా? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నాం. భోజనం అయిందా? ఎలా ఉన్నారు? మేము బాగానే ఉన్నామండి. కొంచెం నాకే హెల్త్ ప్రాబ్లం అయ్యి లైవ్కి అయితే రాలేదు. ఈరోజు అది అందరి దగ్గర మాట పలకరించినట్టు ఉంటుంది అనేసి లైవ్కి అయితే వచ్చేసినాను. మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా అందరూ. రిప్లై ఇవ్వడం లేదు ఎస్కే భాష గారు, రిప్లై లేదు ఎందుకండి? మాట్లాడడం వినిపిస్తుందా మీకు?
వాచింగ్లో ఉన్న వాళ్ళందరూ మెసేజ్ చేయండి తప్పకుండా. Welcome friends, welcome welcome to our live. వచ్చేయండి, లైవ్కి అయితే జాయిన్ అయిపోండి. తప్పకుండా రిప్లై అయితే ఇస్తా. మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మెసేజ్ ఇవ్వండి. అలాగే లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమంది లైవ్ ముందుకు రీచ్ అవుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. మెసేజ్ రావడం లేదు, ఎందుకో తెలియడం లేదు. గణేష్ గారు హాయ్ అండి. Hi hi hello. మంచిగా మెసేజ్ ఇవ్వండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తా. పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే నో ప్రాబ్లము. ఏదో లైవ్కి వచ్చేసి లైవ్ అయితే తప్పు డిస్టర్బ్ చేయకండి, మంచిగా చెప్తున్నాను. Welcome friends, welcome welcome to our live.
మెసేజ్ ఇవ్వండి. లైవ్కి అయితే జాయిన్ అయిన ప్రతి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. అలాగే లైవ్లో మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తా. మంచిగా మెసేజ్ చేయండి. ఏదో లైవ్లో ఉన్నాం కదా అనేసి పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే దయచేసి చేయకండి, పెట్టకండి ప్లీజ్. మంచిగా సపోర్ట్ చేస్తే మంచిగా. <laughs> ఎలా ఉన్నారు? బాగున్నారా ప్రభాస్ గారు? Good evening madam. Good evening అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నావా మేడం? తిన్నామండి, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? చాలా రోజులైంది లైవ్కి నేను రాలేదు, ఈరోజు వచ్చాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు గుడ్ ఈవినింగ్ అండి ప్రభాస్ గారు. మేడం బా మీరు బాగున్నారా మేడం? బాగున్నారండి, అందరూ బాగున్నాము, మేము బాగున్నా ఉన్నాం. నాకే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది, మళ్ళీ కోల్డ్, ఫీవర్, తలను హెడేక్, జలుబు చేసింది బాగా, అందుకనేసి లైవ్కి రాలేదు. All family happy madam. ఓ ఏం తిన్నారు? ఏం తిన్నారు? భోజనాలు అయ్యాయా? నైట్ డిన్నర్ అయిందా? మీకు కుటుంబ సభ్యులకి తొలి Ekadashi. Same to you. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you అండి, చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా మెసేజ్ ఇవ్వండి. సుమిత్ర గారు హాయ్ అండి, welcome welcome to our live. తప్పకుండా డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైక్ వస్తే ఇంకొంతమంది లైవ్లోకి వస్తారు. అందరికీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వీడియోలో కామెంట్ పెట్టానండి. అవునా? తప్పకుండా చర్చ చేస్తాను. మోడల్ మోడల్ ఫిలిం ట్రావెలరా? Thank you. Welcome welcome to our live. లైవ్కి వచ్చినందుకు thank you so much అండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. రామన్ రెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా. అందరూ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మెసేజ్ చేయండి. వాచింగ్లో ఉన్న వాళ్ళందరూ మెసేజ్ రావడం లేదు. మీరు ఏదైనా మెసేజ్ పెడతా ఉంటే నేను చదవడం బాగుంటుంది. మీరు అడిగిండే క్వశ్చన్లకు కానీ సమాధానం చెప్పడానికి బాగుంటుంది. సత్యనారాయణ గారు హాయ్ అండి, welcome welcome to our live. Like ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ రాలేదు. లైక్స్ లైక్ వస్తే ఇంకొంతమంది లైవ్లోకి వస్తారు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. అలాగే డబ్బు ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేయడం తెలియజేస్తున్నాను.
సత్యనారాయణ గారు చెప్పండి, లైక్ ఇవ్వండి. వాచింగ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమంది లైవ్లోకి వస్తారు. బాలాజీ గారు హాయ్ అండి. Hi madam, good me good night madam, thank you. <laughs> ఎలా ఉన్నారు? భోజనం చేశారా? ఆహా చెప్పండి. డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాలాజీ గారు లైక్ ఇవ్వండి. ఆంజీ ఆంజనేయులు welcome అండి, welcome welcome to our live. ఎక్కడ నుంచి? బెంగళూరు అండి, బెంగళూరు ఇంకా లైవ్. ఎలా ఉన్నారు అందరూ? భోజనం చేశారా?
ಈ ಕಾಂಪೌಂಡ್.